ఆరోగ్యకరమైన పెద్ద పేగు కోసం ఆరోగ్య నిపుణులు తెలియజేసేది ఏంటంటే, మూడు రకాల ఆహార పదార్థాలు లేదా వనమూలికలు అనేవి మన పెద్ద పేగు ఆరోగ్యాన్ని కాపాడుతాయని కాలిఫోర్నియాకి చెందినటువంటి డాక్టర్ సౌరభ్ సేథి, అంటే ఆయన భారతీయ వైద్యుడు కానీ అమెరికాలో పనిచేస్తున్నారు. వివరాలంటే తెలుసు. ఆరోగ్యకరమైన పెద్ద పేగు కోసం మనం గమనించేది ఏంటంటే, పసుపు అనేది మీకు తెలుసు, యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ అని మీకు బాగా తెలుసు. డాక్టర్ సేథి ప్రకారం సాయంత్రం పెరుగులో చిటికెడు పసుపు కలుపుకుంటాడు. ఎందుకంటే ఇందులో కుర్కుమిన్ ఉంటుంది. పసుపులో కుర్కుమిన్ ఉంటుంది. ఈ కుర్కుమిన్ అనేది పేగు మంటను తగ్గిస్తుంది. మెరుగైన శోషణ కోసం నల్ల మిరియాల యొక్క చిన్న భాగాన్ని కలపమని తెలియజేస్తున్నారు. నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ అధ్యయనం ప్రకారం పసుపును జీర్ణక్రియ రుగ్మతలకు, కామెర్లకు, ఋతు సంబంధ ఇబ్బందులకు ఈ పసుపు మిరియాలు అనేవి మనకు బాగా పనిచేస్తాయి. తర్వాత అల్లం. డాక్టర్ సేథి ప్రకారం టీలో అల్లం కలుపుకుంటాడు. అల్లం జీర్ణ ఆరోగ్యాన్ని పెంచడంలో సహాయపడే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటుందని ఉంటుంది. వికారం నుండి కూడా సహాయపడుతుందని డాక్టర్ సేథి తెలియజేస్తున్నారు. సోంపు కూడా మన పెద్ద ప్రేగు ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. రాత్రి భోజనం తర్వాత డాక్టర్ సేథి తీయని సోపు సోంపు గింజలను కూడా తీసుకుంటాడు. వాటిలో అనెథోల్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థలోని కండరాలను సడలించడం ద్వారా ఉబ్బరం మరియు వాయువు నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుందని డాక్టర్ సేథి తెలియజేస్తున్నారు. International Journal of Advanced in Nursing Management ప్రకారం సోంపు గింజలు జీర్ణక్రియకు ఎంతగానో ఉపయోగపడతాయి. కడుపులో గ్యాస్ తయారు కాకుండా, కడుపు ఉబ్బరం లేకుండా ఈ సోంపు గింజలు సహాయపడతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.